Hi friends, welcome to our channel sjhome. ముందుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మనము కువైట్లో ఉన్న వెజిటేబుల్ పెద్ద మార్కెట్కి వచ్చినాము. కువైట్లో కల్లా చాలా పెద్ద వెజిటేబుల్ మార్కెట్ అనమాట. చాలా బాగుంటుంది చూడండి. దాని అవుట్స్ వెళ్ళే రూట్లో అదే వెజిటేబుల్ మార్కెట్. మీకు అక్కడ పోయిన తర్వాత చూపిస్తాను చూడండి. అక్కడ కృత్రిమంగా ఏర్పడిన సరస్సు అనమాట. చూడండి, బాగుంటే లొకేషన్ షూట్ చేస్తా ఉన్నాను చూడండి. ఒకసారి నా వెనకల మొత్తం ఇక్కడ వాళ్ళు కనపడుతున్నారు కదా, వాళ్ళు ఏంటంటే బయట పని చేసుకునే వాళ్ళు అనమాట. ఏ అయితే కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ కానీ, ఏ అయితే చాలా హార్డ్ వర్క్లు ఉంటాయో వాటికి మాత్రం కూలోళ్ళు అనమాట. చాలా మంది మన ఇంటికాడ కూడా దొరుకుతూ ఉంటారు కదా డైలీ లేబరు వాళ్ళు అనమాట. వాళ్ళు ఒక్కొక్క డైలీ లేబర్కి ఇక్కడ ఎంత పే చేస్తారంటే 10 దినార్లు పే చేస్తారు. ఒక్కోసారి అది ఎక్కువగానే పని ఉంటే 13 దినార్లు, 15 దినార్లు కూడా ఇస్తారనమాట. అది డిమాండ్ బట్టి. చూడండి, మొత్తం వాళ్ళందరూ డైలీ లేబర్లు అనమాట కువైట్లో. అది ఇది వచ్చి వెజిటేబుల్ పోయే మార్కెట్ రూట్ అనమాట. ఇది అది మందకా కనపడుతుంది కదా, ఆ విలేజ్ పేరు వచ్చి అబ్దుల్ ముబారక్. అది దానికి ఎదురుగానే ఉంటుంది వెజిటేబుల్ మార్కెట్. చూస్తున్నారా, అదే అనమాట. మీకు లోపలికి పోయిన తర్వాత చూపిస్తాను. వెజిటేబుల్ మార్కెట్కి లోపలికి పోయే ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో. సెక్యూరిటీ మొత్తం చెక్ చేస్తారు చూడండి. సూపర్ మార్కెట్ ఇక్కడ మెక్డొనాల్డ్స్ చాలా పెద్దది. ఇక్కడ కువైట్లో కల్లా అతిపెద్ద వెజిటేబుల్ మార్కెట్ ఇది. కువైట్లో ఉన్న ప్రతి ఒక్క సూపర్ మార్కెట్ కానీ, చిన్న చిన్న కిరాణా స్టోర్లు కానీ, ప్లస్ రెస్టారెంట్లు కానీ ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడికి వచ్చి హోల్సేల్గా వెజిటేబుల్ కొనుక్కొని తీసుకెళ్తారు. ఎందుకంటే చాలా ఇక్కడైతే ఏ అయితే పంట పొలాలు ఉన్నాయో అవన్నీ ఇక్కడికి వచ్చి సేల్ చేసుకొని వెళ్ళిపోతారనమాట వాళ్ళు. వీళ్ళు వచ్చి మన కస్టమర్లకు అమ్ముతారు. అది ఇది ప్రభుత్వమే నియమించిందనమాట. ఇది వెజిటేబుల్ మార్కెట్, రైతు బజార్ లెక్క అనుకోండి. కాదంటే ఇది చాలా పెద్దది, చాలా అంటే చాలా పెద్దది. లోపల ఇంకా బాగుంటుంది, మీకు లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. పార్కింగ్ చూడండి ఎంత పెద్దదో. ప్లస్ లోపల కూడా ఎంట్రన్స్ కూడా ఒక 4 ఎంట్రన్స్లు ఉన్నాయి చూడండి. ఆ మార్గ ఎంట్రన్స్లో ఇదే సూపర్ మార్కెట్. బయట వ్యూ ఒకసారి చూడండి ఎలా ఉందో. మొత్తం అన్ని మతాములు అంటే రెస్టారెంట్లు కూడా ఉన్నాయి. ఈ మా సూపర్ మార్కెట్ పేరు వచ్చి all for the cultural fruit vegetable market.
చూడండి, ఎంట్రన్స్లోనే ఇది కోడిగుడ్లు ఉన్నాయన్నమాట. కోడిగుడ్లు ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క రేటు ఉన్నాయి. దినార్ 300, దినార్ రూబా, దినార్ మియా కంషిను అట్టున్నాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ కోడిగుడ్లు. వెజిటేబుల్ మార్కెట్ చూడండి ఎలా ఉందో. మన వాళ్ళందరూ ఉంటారు ఇక్కడ, అన్ని కంట్రీ వాళ్ళు చేస్తూ ఉంటారు. చూడండి, మ్యాంగో కానీ, స్ట్రాబెరీ కానీ, అవకాడో కానీ, ద్రాక్ష కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. అతను పిలిచి మరీ వీడియో తీపించుకుంటున్నాడు. చూడండి, మొత్తం అన్ని వెజిటేబుల్ దొరుకుతాయి అన్నమాట. చూడండి, టమోటాలు చూడండి, మన మిరకాయ బజ్జీలు వేసుకునే మిరకాయలు అవన్నీ. ఇది మొత్తం దాదాపు 4-5 ఎకరాల పైన ఉంటుంది లోపల వ్యూ. బయట మొత్తం అంతా కలిపి ఒక 10 ఎకరాల్లో ఉంటుంది బిల్డింగు, బయట పార్కింగ్ మొత్తం అంతా కలిపి. చూడండి, చూస్తే చూసినంత ఉంటుంది ఇది. ఇక్కడ ఏంటంటే మొత్తం కల్చరల్ మార్కెట్ కాబట్టి వాళ్ళు ఏంటంటే ఏ అయితే పండిస్తారో కువైట్లో బయట దేశాల నుంచి కూడా వస్తాయి. అవి బయట అమ్మేసి అవి తీసుకొచ్చి లోపల ఇలా ధర్మాకోల్డ్ బాక్సుల్లో పెట్టి అమ్ముతారు. చూడండి, ప్రతి ఒక్కటి దొరుకుతాయి వెజిటేబుల్కి సంబంధించినవి హోల్సేల్గా. మన ఇండియా నుంచి ఆనియన్స్ ఇప్పుడు బంద్ అయినాయి అనమాట. చూడండి, టమోటాలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చూస్తున్నారు కదా, వీళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు ఈ మాదిరిగా ట్రాలీ తీసుకొని కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు సామాన్లు కొనిన తర్వాత ఆ మాదిరిగా ట్రాలీలు వేసుకొని వెళ్తారు. వాళ్ళకి మాత్రం డబ్బులు ఇవ్వాలా, ఒక దినారు. అది వాళ్ళ అదే రెస్టారెంట్లకైతే ఇంకా కొద్దిగా ఎక్కువ డబ్బులు ఉంటుంది, 2 దినార్లు 3 దినార్లు కూడా ఉంటుంది. చూడండి, ఆ మాదిరిగా ప్రతి ఒక్కరూ ఉంటారు. వాళ్ళకి మళ్ళా రోజుకి 8 దినార్లు వాళ్ళకి కంపెనీకి కట్టాలన్నమాట. మిగతాది వచ్చింది వాళ్ళకే అనమాట. అలా ఉంటుంది పరిస్థితి ఇక్కడ. చూడండి, వంకాయలు, పెద్ద పెద్ద వంకాయలు, మిరపకాయలు అన్నీ కనబడతాయి. చూడండి, ఎంత పెద్దదంటే అంత పెద్దది, చాలా పెద్దది. మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయో మామిడికాయలు. ఇవి ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క రేట్ ఉంటాయి అన్నమాట. అవి వచ్చి 5 దినార్లు, ఇవి వచ్చి 2 దినార్లే. ఇవి మొత్తం అంతా కలిపి అది వచ్చి 5 దినార్లు. ఆ స్ట్రాబెరీ చూస్తున్నారా? స్ట్రాబెరీ వచ్చి 2.5 దినారు. 2.5 దినారు అంటే మన ఇండియా డబ్బులు ఒక 700, 750 రూపాయలు అనమాట. చూడండి ఆ స్ట్రాబెరీ బాక్స్ మొత్తము, చూడండి ఆ స్ట్రాబెరీ బాక్స్ మొత్తము 700 రూపాయలు మాత్రమే. ఈ క్యాప్సికమ్ చూడండి, రెడ్, ఎల్లో, చూడండి ఎల్లో. ఇక్కడ టమోటాలు వచ్చి ఒక అది 3 కిలోలు 3.5 కిలో ఉంటుంది ఒక బాక్స్ అనమాట. అది ఫిల్లింగ్లో పెట్టి అమ్ముతారు. ఫిల్లింగ్ అంటే ధర్మాకోల్లో పెట్టి అమ్ముతారు. దాని ఖరీదు వచ్చి సబమి కమిషను. ఇవి ఆనియన్స్ చూస్తున్నారా, ఇవి ఇండియా నుంచి వచ్చినట్టు కాదు. ఎందుకంటే ఇండియా ఎక్స్పోర్ట్ చేయడం మానేసింది అనమాట ఆనియన్స్. అందువల్ల చాలా ఎక్కువ రేటు ఉంటుంది ఇక్కడ. ఒక కేజీ 200 నుంచి 300 రూపాయలు కూడా ఉండదు అనమాట కేజీ, అట్టున్నది చాలా. అది మన ఇండియా ఆనియన్స్ అయితే.
అవకాడో చూడండి, మొత్తం బాక్స్ మొత్తం 3.5 దినారంట. అది ఇంకా బేరం ఆడితే తగ్గిస్తారు. ఇవి చూడండి, కోకో పీచ్ అంటారు ఇంగ్లీష్లో. అవి చూడండి వాటర్ మెలను, ఇవి వచ్చి కేజీల ప్రకారం ఇస్తారనమాట. చూడండి అమారిగా. అవి చూడండి, ఇవి వచ్చి గుమ్మడికాయలు, ఇవి కూడా కేజీ లెక్కన ఇస్తారు. కేజీ వచ్చి 300 పిలుసులు అంట. చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో. చూడండి యాపిల్స్, ఇవి వచ్చి 18 కిలోలు ఉంటాయి. 18 కిలోలు వచ్చి 8.5 దినారు, అంటే 2500 2400 అలా పడుతుంది అనమాట. ఇవి కాయ సైజుని బట్టి రేట్ ఉంటుంది. చూడండి ఇవి కొద్దిగా నార్మల్ సైజ్ అనమాట. చూడండి అలా. ఇవి చూడండి, ఇవి ఇంకొక రకమైన అవకాడో అనమాట. చూడండి ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క అవకాడో ఇది ఉంటుంది అనమాట. అవి ఇంతకుముందు నల్లవి చూసినారా, అవి వచ్చి అమెరికాటివి. ఇవి వచ్చి చూడండి ఎంత బాగున్నాయో. ఇంతకుముందు చేయి కనపచ్చింది, అది నాది కాదు, కోవిడ్ అవుతుంది. అది కొద్దిగా ఫన్నీ ఫన్నీగా ఉన్నారు. కొంతమంది అమారిగా ఉంటారు, కొంతమంది తిడతారు. ఇవి వచ్చి ఆఫ్రికాటివి అనమాట. చూడండి ఇవి ఎలా ఉన్నాయో. ఇవి వచ్చి 4 దినార్లు మొత్తం బాక్స్ అంతా కలిపి. ఇది చూడండి, అసలు మీరు ఎన్నో వెరైటీలు చూసి ఉంటారు, ఇది ఒక వెరైటీ. చూడండి ఎలా ఉందో ఇది అసలు ఆరెంజ్. ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క విధంగా ఉంటాయి ఆరెంజ్లో. చూడండి ఇక్కడ అన్ని కంట్రీలకు సంబంధించినట్టు వస్తాయి కాబట్టి అలా. చూడండి ఎలా ఉందో. చూడండి రసం పడితే కారిపోతా ఉంది అలా. ఎక్కడ పట్టినా కూడా ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయి, వెజిటేబుల్స్ తక్కువ ఉన్నాయి, ఫ్రూట్సే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. చూడండి ఇవి వచ్చి కమలాకాయలు. ఇవి చూడండి మొత్తం బాక్స్ అంతా కలిపి 4 దినార్లు మాత్రమే బాక్స్. చూడండి 4 దినార్లు మాత్రమే. పైనాపిల్ ఎంత బాగున్నాయి చూడండి. ఇది ఒక బాక్స్ వచ్చి 4.5 దినార్లు, 8 పీసులు వచ్చినాయి. చూడండి ఎలా ఉందో, అలా బాగుంది కదా పైనాపిల్. అన్ని కంట్రీల నుంచి వస్తాయి అన్నమాట. ఏ అయితే బాగుంటాయో అవి. చూడండి ఇవి ఒక రకమైన పైనాపిల్. ఇవి చూడండి గెన్సిగడ్డలు, మా రాయలసీమలో గెన్సిగడ్డలు అంటారు. ఇవి వచ్చి చూడండి ఎలా ఉన్నాయో. ఇవి వచ్చి 5 దినార్ల రూపాయి మొత్తం బాక్స్ అంతా కలిపి. చూడండి చూడండి ఎక్కడ పట్టినా ఆనియన్స్ ఆనియన్స్. ఎందుకంటే ఈ మన ఇండియా ఎక్స్పోర్ట్ బ్యాన్ చేసినా కూడా వేరే దేశాల నుంచి వస్తాయన్నమాట ఇవి. ఎందుకంటే మిగతా దేశాలతో పోల్చుకుంటే మన ఇండియానే చాలా తక్కువ రేటుతో ఇస్తుంది. చాలా మన ఆనియన్ చాలా బాగుంటుంది అనమాట. చాలా ఇష్టపడతారు కువైట్ వాళ్ళు మన ఇండియన్ ఆనియన్ని, ఎర్రగడ్డని. అది ఎర్రగడ్డ ఆనియన్ అలా చూడండి మొత్తం అంతా. ఇవి తెల్ల ఎర్రగడ్డలు తినేదానికి, ఇవి కూరలేకి ఎర్ర ఎర్రగడ్డలు. అలా చూడండి ఈ ఎంతలా ఉన్నాయి చూడండి ఎర్రగడ్డలు. అబ్బారా నాయన, ఏందరా నాయన అంత ఉన్నాయి ఎర్రగడ్డలు. ఒక్కొక్క ఎర్రగడ్డ చూస్తున్నారా ఎంతలా ఉన్నాయి ఎర్రగడ్డ మొత్తం చూస్తున్నారా. ఈ సంచి మొత్తము 3.5 దినారు అనమాట. చూడండి మొత్తం దాదాపు 950 రూపాయలు ఈ సంచి మొత్తం. అది ఇవి చూడండి ఉల్లగడ్డలు వచ్చి దినార్ సభ మీ కమిషన్ మొత్తం మొత్తం ఆ సంచి మొత్తం కలిపి దినార్ సభ మీ కమిషన్. చూడండి అరబిక్లో, ఈ అరబిక్లో లెటర్స్ ఉన్నాయి కదా, నేను ఇక్కడ ఉన్న ఒకటి రెండు కూడా నేర్చుకున్నాను అరబిక్లో ఎంత ఏది అనేది. అంకెలు నేర్చుకోకుండా అంటే చాలా ఇబ్బంది అవుతుంది కువైట్లో. ఎందుకంటే 9 సంవత్సరాల నుండి కూడా అరబిక్లో ఒకటి రెండు నేర్చుకోకుండా అంటే బైసనం పోతుంది. ఇది ఆన్ కాస్ట్ వచ్చి లోపల ఎంట్రన్స్ చూడండి, లోపల ఎలా ఉండదో ఎంట్రన్స్ మొత్తం క్యాషియర్లు. లోపల పోయిన తర్వాత చూపిస్తాను. చూస్తున్నారా మొత్తం అన్నీ ఇక్కడ అన్నీ హోల్సేల్గా అమ్ముతారు ఆన్ కాస్ట్లో. చూడండి మొత్తం హోల్సేల్ ఉంటాయి అన్నమాట. చాలా తక్కువ రేటు బయట సూపర్ మార్కెట్లతో పోల్చుకుంటే. ఎందుకంటే ఇక్కడ వెజిటేబుల్ మార్కెట్ కూడా చాలా తక్కువ రేట్లలో ఉంటాయి కాబట్టి అందుకని దానికి అనుగుణంగా ఇక్కడ కూడా హోల్సేల్ పెట్టినారనమాట. చాలా పెద్దది. అంటే వీళ్ళకి లాభాలు లేకుండా ఏముండవు, వీళ్ళు లాభాలు తీసుకొని ఇంకొద్ది కొద్ది ధరల్లో తక్కువ ధరలో ఇస్తారనమాట. ఇది చూడండి మొత్తం అన్నీ అలా ఉంటుంది. పైన రూఫ్ చూడండి ఎలా ఉంది మొత్తం. మన ఇండియాలోనే కాదు ఊరగాయలు ఉండేది, ఇక్కడ అరబ్బీలో కూడా ఊరగాయలు ఉంటాయి. కదంటే మన ఇండియాకి లాగా ఉండవు అనమాట. కొద్దిగా సిమిలర్గా ఉంటాయి కానీ డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి అన్నమాట ఊరగాయలు. మీకు చూపిస్తాను చూడండి ఊరగాయలు ఎలా ఉంటాయో కువైట్లో. చూస్తున్నారా, ఇది నిమ్మకాయ ఊరగాయ. నిమ్మకాయ పెట్టినారు చూడండి, ఒక గుత్తొంకాయ లాగా కోసేసి పెట్టినారనమాట. ఇది మొత్తం బాక్స్ మొత్తం వచ్చి 100 దినారు ఇంచుమించు. చూడండి 485 పిలుసులు అనమాట నిమ్మకాయ ఊరగాయ. చూడండి ఇంకా చూపిస్తా చూడండి. ఇది వచ్చి వెజిటేబుల్ ఊరగాయ. ఇది చూడండి ఇది ఎలా ఉందో. మొత్తం క్యారెట్లు, ఆలివ్ ఆయిల్స్ ఇవన్నీ వేసినారనమాట. గోపికి సంబంధించిన ఫ్లవర్ ఉండ్లా అది, నిమ్మకాయలు మొత్తం అంతా వేసి ఊరబెట్టినారు. కారము అలా. ఇది మొత్తం కలిపి 410 పిలుసులు.
ఇవి మొత్తం వచ్చి ఆలివ్ ఆయిల్స్ అనమాట. బ్లాక్, గ్రీను, ఇవి చూడండి ఆలివ్ ఆయిల్స్ ఇవి ఎలా ఉన్నాయో. కువైటీ వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. దీని పేరు వచ్చి జిబిను. ఇది కూడా ఐటమ్ వచ్చి పాలతో తయారు చేస్తారు. చూడండి, జిబిన్ అంటారు. లోపల ఐటమ్ అలా ఉంటుంది. మన పన్నీర్ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుంది. కాదంటే ఇది లైట్గా పుల్లగా ఓ టైప్లో విధంగా ఉంటుంది. ఇది మిరపకాయలో అది జిబిన్ పెట్టి చేసినారనమాట. ఇది చూడండి, ఇది ఎలా ఉందో. మీట్ చూడండి ఎలా ఉందో, మాంసము మొత్తం అంతా అన్నీ ఉంటాయి అన్నమాట. పొట్టేలు ప్లస్ వచ్చి ఎద్దు, ప్రతి ఒక్కటి. ఇవి వచ్చి నిప్పల మీద కాల్చుకునేదానికి మొత్తం రెడీ చేసి పెట్టినారు చూడండి కబాబులు. ఇవి వచ్చి మొత్తం అంతా నిప్పుల మీద వేడి చేసి తినొచ్చు అనమాట, బార్బీక్యూ చేసుకొని అలా. ఇవి చూడండి చేపలు, మొత్తం ప్రతి ఒక్క సూపర్ మార్కెట్లో ఉంటాయన్నమాట చేపలు. ఒక్కొక్క చేప వచ్చి ఒక్కొక్క వెరైటీగా ఉంటుంది, దాని రేటు కూడా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి ఇది ఎలా ఉంది. ఇది వచ్చి 1 కేజీ వచ్చి 9 ఒక దినార్ అనుకోండి, ఇటు అటు ఇటు అది అలా. చూసినారు కదా కూరగాయల మార్కెట్ మొత్తం అంతా కవర్ చేసినాను. ఇదే కూరగాయల మార్కెట్. ప్లస్ ఇదంతా తిరగడం వల్ల పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. పొద్దున్నే త్వర త్వరగా వచ్చేసి మొత్తం వీడియోస్ అన్నీ కంప్లీట్ చేసేసినాను. ఈరోజు ఇప్పుడు పోయి తినాలన్నమాట. చూడండి వెజిటేబుల్ మార్కెట్లో రెస్టారెంట్ అనమాట, మన ఇండియా వాళ్ళదే. చూడండి ఎలా ఉన్నాయో, మన ఇండియా ఇది డోనట్ లాగా ఉన్నాయి అనమాట. చూడండి ఇవి వచ్చి పూరీలు, ఇవి వచ్చి ఎగ్ మసాలా చూడండి ఎంత బాగుందో అసలు టెండర్గా. దాని కింద వచ్చి సమోసాలు, ఫ్రెంచ్ ఫ్రైస్లు, అన్నీ చిల్లీ చికెను, అన్నీ బోండాలు అన్నీ ఉన్నాయి చూడండి. చూస్తున్నారు కదా శాండ్విచ్ అంటే ఇదే అనమాట. చాలా బాగుంటుంది. 100 ఫిల్స్లు మాత్రమే. కువైట్లో ఎటువంటి డబ్బులు లేని వాళ్ళు అయినా కూడా, ఎంత తక్కువ శాలరీ వస్తా ఉన్నా కూడా మినిమం డబ్బులతో మేనేజ్ చేయొచ్చు. అది ఓన్లీ 1 KDతోనే. ఆ వీడియో కూడా రీసెంట్ త్వరలో పోస్ట్ చేస్తాను, మీరు చూడండి ఖచ్చితంగా నా ఛానల్ని. నా ఛానల్లో ప్రతి ఒక్కటి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మీరు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నేను తినేపోయే శాండ్విచ్ ఇది ఒకటే అనమాట. ఈ వీడియో ఇంతే. Thank you so much, thank you for watching.